అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే అయినటువంటి guvvala బాలరాజ్ ఈరోజు BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో BJP పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఏదేదో మాట్లాడుతుండు, నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతుండు. కేటీఆర్ని బచ్చా అంటుండు, కేసీఆర్కి మేము సీఎం కావడానికి బిచ్చమేశామని మాట్లాడుతుండు. మన ధైర్యం ఏందో ఆయన వెనుకోండి నడిపిస్తున్నవరో కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండు. కేటీఆర్తో పోల్చుకుంటుండు ఆయన. కేటీఆర్ నాకంటే ఒక సంవత్సరం 6 నెలలు చిన్న, ఆయన కంటే నాకు అనుభవం ఎక్కువ ఉంది, ఆయన కంటే ఎక్కువ ఓట్లతో మెజార్టీతో గెలిచిన నేను, ఆయన 300 ఓట్లతో గెలిస్తే నేను బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి సాధారణ ఎస్సీ బిడ్డను అయినటువంటి నేను అత్యధిక మెజార్టీతో గెలిచిన నేను ఆయన కంటే గొప్పని అని అర్థం వచ్చేలాగా ప్రజెంటేషన్ ఇస్తున్నాడు. ఇంకోటి కూడా కేసీఆర్ని ఉద్దేశించి ఏదో మాట్లాడిండు. 2 సార్లు సీఎం కావడానికి నాలాంటోడు నేను బిచ్చమైతేనే కేసీఆర్ సీఎం అయినని ఆయన మాట్లాడుతున్నాడు. guvvala బాలరాజ్ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మాటలు మాట్లాడేటప్పుడు. బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఇలా guvvala బాలరాజ్ అనే వ్యక్తి తెలంగాణలో ఎవరికి కూడా తెలియకపోవు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వల్లే ఈరోజు BJP పార్టీ నిన్ను ప్రోగ్రాం పెట్టి కండువేసి చేసుకుంటుంది, గుర్తుపెట్టుకో. 3 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది నీకు, 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, ఒకసారి ప్రభుత్వ విప్పు. ఏం తక్కువ చేసింది నీకు బీఆర్ఎస్ పార్టీ? బీఆర్ఎస్ పార్టీ నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత BJP పార్టీ కండువ మెడల పడగానే అడవులుగా మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు లజ్జ ఏమైనా ఉందా? కేటీఆర్తో పోల్చుకునే సాయి అనేది కేసీఆర్ని అనొచ్చా? నీకు నీ నియోజకవర్గంలో సరిగా లేక పార్టీ పైన విమర్శలు చేస్తున్నావు, కేటీఆర్ తిడుతున్నావు, కేసీఆర్ మీద మాట్లాడుతున్నావు. అంత పెద్దోడు అయినావా అయ్యాలా? కాస్త మనం మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడుతాం, మీడియా ఇలా మైకులు పెడుతుంది కదా, ఏది పడితే అది ప్రచారం చేస్తారని అనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. నువ్వు BJP పార్టీలో చేరినప్పుడే నీ పని అయిపోయింది. రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాల్లో నీ పని అయిపోయింది. ఇక నిన్ను దేక్తోడున్నా, నిన్ను పట్టించుకుంటున్నాడు. నువ్వు పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతున్నావు ఇలా BJP సపోర్ట్తో, కానీ నీకు అంత సీన్ లేదు, నీది అయిపోయింది. BJP బీఆర్ఎస్ నీడలో ఉన్నంతసేపే నీకు అంతో ఇంతో పలుకుబడి, అంతో ఇంతో పేరుండే. ఎప్పుడైతే నువ్వు ఈరోజు BJP కండువా కప్పునో అంతటితోనే అయిపోయింది. ఈ ప్రెస్ మీట్లు, ఇంటర్వ్యూలు, డిబేట్లు నీ దగ్గరికి ఎవరు రాడిగా. నీలాంటి వాళ్ళు బీజేపీలో ఎంతోమంది వేరు బీఆర్ఎస్ నుంచి. ఈటల రాజేందర్ కంటే పెద్ద గొప్పనువా నువ్వు? ఆయన మూసుకొని వంతుండాడా? ఇంకా నేను దేశ రాజకీయాలు చేస్తా, పొడుస్తా, పీక్తా అని మాట్లాడుతున్నావు. నీకు అంత స్థాయి లేదు, అంత సీన్ లేదు. కాస్త మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.